హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఏం చేయబోతున్నానో తెలుసా? ఇదిగోండి, ఇది షియా బటర్ అనమాట. తెప్పించాను, 2 కేజీలు తెప్పించాను ఫ్రెండ్స్. ఇవి రెండు కలిపి కేజీ. మంచి స్మెల్ వస్తుంది. మొన్న మనం చేసుకుంది కుప్పింటాకు సోపు, అది మంగు మచ్చలకి, ఇంకా ఒంటి మీద ఏమైనా చిన్న చిన్న మచ్చలు, ఇంకా ర్యాషెస్ లాంటివి ఉంటే అవి పోవడానికి అనమాట. ఇదైతే మనకి గ్లో రావడానికి సున్నిపిండి సోపు చేయబోతున్నా. సున్నిపిండి సబ్బు 20 రకాలు చిరుధాన్యాలతో రెడీ చేస్తారనమాట. ఇది సున్నిపిండి, తుంగగడ్డలు, మంజిష్ట, ఇంకా చాలా మంచి మంచి న్యాచురల్ వేసి తయారు చేసుకున్న సున్నిపిండి. దీంతోనైతే నేను సబ్బు చేయబోతున్నా. చాలా మంది బీఆర్ఎం లింక్ పెట్టాక బీఆర్ఎం ఎక్కడ తీసుకున్నారక్క పెట్టండి ప్లీజ్ అంటున్నారు. అదే ఫార్మింగ్ రావడానికి బీఆర్ఎం అని చెప్పాను కదా, నురుగు రావడానికి ఇదే అనమాట అది. ఇప్పుడైతే ఈ షార్ట్ వీడియోకి పైన నేను యాడ్ చేస్తాను ఇది. దాని మీద క్లిక్ చేశారంటే మీరు డైరెక్ట్గా దానిలోకి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చాలా మంది ఇప్పుడు కూడా మెసేజ్ చేస్తూనే ఉన్నారు సోపు చేసిన దగ్గర నుంచి పెట్టమని. అందుకే మీకోసం అయితే దీనిపైన పెడుతున్నా, అదైతే చెక్ చేయండి. ఇంకా గ్లో రావడానికి అయితే సున్నిపిండి సోపు చేస్తాను. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియో పెట్టమంటే అనమాట, ఫుల్ వీడియో పెడతాను మీకు. మంచిగా పనిచేస్తుంది నిజమండి. నేను వాడాను ఒక సోపు, వాడి చూసి ఇప్పుడు నేను ఇది చేస్తాను అనమాట. ఓకేనా? చూడండి వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మీకోసం ఈ బీఆర్ఎం పైన లింక్ ఇస్తా చూడండి, ఓకేనా? మంగు మచ్చల సోపు కూడా వాడాను, దానివల్ల అయితే గ్లో రాలేదు. కానీ మచ్చలు ఇంకా చిన్న చిన్న ర్యాషెస్ ఏమైనా ఉంటే పోతాయి. ఇది మాత్రం 10 డేస్ నుంచి వాడుతున్నా, మీకే అర్థమవుతుంది ఎలా ఉంది ఫేస్ చెప్పండి. ఇదే సోపు వాడుతున్నా నేను.